Hello guys, welcome to our channel Lucky Guppies Telugu. రీసెంట్గా నేను భీమవరం అనే ఊరికి ఫ్లవర్ హార్న్ ఫిష్ని అయితే డెలివరీ చేయడం జరిగింది. ఆ బ్రో అయితే మనకి unboxingvideo, అలాగే ఆ ఫ్లవర్ హార్న్ ఫిష్కి ఆయన ఏ విధంగా ట్యాంక్ సెటప్ చేశారనే దాన్ని మొత్తం అంతా కూడా మనకి వీడియో తీసి పెట్టారు. సో దానికోసం అయితే నేను ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ఆయన ఏ విధంగా సెట్ చేశారు ఏంటనే దానికోసం. సో అంతకన్నా ముందు ఎవరన్నా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఆయన అయితే unboxingvideo అయితే స్టార్ట్ చేశారు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది. నేనైతే దీన్నంతా కూడా ఒక బాక్స్లో అయితే ప్యాక్ చేయడం జరిగింది. భీమవరానికి మాకు 3 అవర్స్ జర్నీ అన్నమాట. సో ఆయన అయితే కొంచెం దూరం వచ్చి ఆయన ప్యాక్ తీసుకోవడం జరిగింది. ఓకేనా, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఈ ప్యాక్లో అయితే flowerhorn అయితే ప్యాక్ చేయడం జరిగింది. అలాగే ఈ చిన్న ప్యాక్లో అయితే కనుక నేను ఆయనకి ఫ్రీగా కొన్ని లైవ్ ఫుడ్ అయితే ఇవ్వడం జరిగింది. బేబీస్ అన్నమాట, గప్పీ బేబీస్ అయితే ఆయనకి లైవ్ ఫుడ్గా ఉండడానికి కోసం అయితే నేను ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, flowerhorn దీంట్లో ఉందన్నమాట. SRD flowerhorn అన్నమాట, సూపర్ రెడ్ డ్రాగన్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఆయన అయితే బకెట్లో వేస్తున్నారు. ఇదిగోండి, దానికైతే హెడ్ కూడా ఉందన్నమాట, హంప్ అంటారు దాన్ని. ఇదైతే పక్కా మెయిల్ అనమాట. అదైతే దీనికి వాటర్ కండిషను అలాగే హీటరు అన్నీ ప్రొవైడ్ చేసినట్లయితే దీని కలర్ అనేది చాలా డార్క్గా అయితే మారుతుంది. ఓకేనా, ఇప్పుడైతే జర్నీ చేసి రావడంతో కొంచెం కలర్ అనేది వీక్గా ఉందన్నమాట. ఇంకొండ ఆయన అయితే బకెట్లో వేశారు. అది మొత్తం కూడా ఫుల్ యాక్టివ్గా ఉందన్నమాట. పైకి కూడా దాని హెడ్ అనేది కనిపిస్తుంది కదా, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇదిగోండి, ఇదైతే నేను ఆయనకి లైఫ్ ఫుడ్గా వేయమని ఈ గప్పీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే వాటికి కట్ సైజ్ అనమాట. ఆయన అయితే వీటిని ఒక పౌండ్లో అయితే పెట్టుకున్నారు. దీంట్లో వేసిన తర్వాత ఆయన అయితే ఫీడ్ కింద ఇస్తానని చెప్పారు నాతో అయితే. ఇంకోండి, ఆయన అయితే ట్యాంక్ అయితే సెట్ చేశారనమాట. ఇదైతే 3 ఫీట్ ట్యాంక్ అంట. ఆ ఫ్లవర్ హార్న్కి అయితే ఆ 3 ఫీట్ ట్యాంక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఆయన అయితే మంచి ఫిల్టరేషను అలాగే హీటర్ అన్నీ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే వాటర్ కండిషన్ చేస్తున్నారనమాట ఫ్లవర్ హార్న్కి. మీరు చూసుకోవచ్చు, అదంతా కూడా ఒక కార్నర్లో ఉందన్నమాట. ఇంకోండి, ఇది వచ్చేసి టోటల్గా ఆయన సెట్ చేసినటువంటి ట్యాంక్ అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగా చేశారు ఆయన అయితే. ఇంకోండి, ట్యాంక్ కూడా చాలా లుకింగ్ ఉంది. దానికి సంబంధించిన ఫిల్టరు అలాగే హీటర్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇదైతే మంచి కండిషన్లోకి వచ్చింది. ఈ ఫ్లవర్ హార్న్ బేబీకి ఇప్పటి నుంచే మనం లైవ్ ఫుడ్ అలాగే మంచి డ్రై ఫుడ్ కూడా మనం అలవాటు చేసినట్లయితే ఇది మంచి కలరేషన్లోకి వస్తుంది. అలాగే మంచి హంప్ అనేది వస్తుంది అనమాట. ఈయనైతే దీనికైతే మంచి ట్యాంక్ అయితే సెట్ చేశారు. నిజంగా ఈ ట్యాంక్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు కూడా అలాంటి flowerhorn కావాలంటే కనుక నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.